ఎంత దారుణం అంటే మృత్యుంజయ స్వామి గుడి కృష్ణదేవరాయలు గారు కట్టినప్పటి నుంచి దీన్ని ఏం చేశారు? ఒక ఎమ్మెల్యే ఆయన రాజుగారు రాజుగారు అని పిలుస్తున్నా కదా, ఒక 2 సంవత్సరాలు పిలుస్తున్నా రాజుగారు అని, మరి నిజంగా రాజు అనుకున్నాడేమో, అది కొట్టేమన్నాడు. ఈ స్వామి మట్టి కాదా అంటే ఇదంతా స్వామి ఉన్న ప్రతి దగ్గర స్వామి ఉన్నాడు కదా, ఏ తలను పెట్టుకుంటావు కుంకుమ, ఇది ఏం తప్పే ఉంది? నేను హిందూనండి, ఏ లెక్కన మీరు ఇరగొట్టారు అడుగుతున్నా నేను. ఇక్కడ ఈరోజు ఈ గోడ, ఈ 1000 సంవత్సరాల గోడ ఏ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొట్టారు? ఎవరిని అడిగి కొట్టాడు? ఎవడు పర్మిషన్ ఇచ్చినాడు? ఎమ్మెల్యే కూర్చొని ఎమ్మెల్యే కూర్చొని చైర్మన్ కూర్చొని వాళ్ళ మెంబర్స్తో పాటు అవగాహన లేకుండా కొట్టేస్తే పైన చూడొచ్చు, చూడు మళ్ళీ ఎంత లీక్ అవుతుంది చూడండి. ఈ సైడ్ చూడొచ్చు, ఒక వాల్ దాని మీద ఉండి రెస్టింగ్ ఉంది, లోడ్ బేరింగ్ వాల్. ఇవన్నీ కొట్టేస్తే సైడ్ చూడండి, ఇవన్నీ కొట్టేసి ఇక్కడ అమ్మవారికి స్వామివారికి నైవేద్యం పెట్టారు అండి. విఐపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళు వచ్చేదానికి స్థలం లేదని కొట్టినారంటండి. కూర్చొని ఆశీర్వదించిన స్థలం లేదంట. ఈ తుగ్లక పాలకులు కలిసి కొట్టారండి. సీఎం గారిని అడుగుతున్నా, నీ మత జాతి ఏమన్నా అయ్యుండొచ్చు, నీ కులం ఏమన్నా అయ్యుండొచ్చు, నేను హిందువుని గొప్పగా చెప్తున్నా. నా గుళ్ళు నాకు ముఖ్యం, నా దేవుడు నాకు ముఖ్యం, నా స్వామి నాకు ముఖ్యం. ఈరోజు ఆ రాయ గుడు ఆయన ఇది గుణపం దింపినామంటే ఆయన గుండెల మీద గుణపం దింపినట్టు లెక్క. అంటే శివుడికి కూడా లెక్క లేకుండా భయం లేకుండా వీళ్ళు కొట్టుకుంటా పోతున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి.